ఏమైంది మళ్ళీ మిల్లు పేరు రాయించమంటే రాయించలేదు, మేము డబ్బులు కట్టాము. చాలామంది దగ్గర మన దగ్గర సిఎంఆర్ కంటిన్యూ ఉండి ఇవన్నీ ఉండే వరకు అసలు ఈ సరుకు అమ్ముతేనే కదా కోట్ల రూపాయలు వచ్చేది. యాభై లక్షలు అంటే సరుకు అమ్మకుండా డబ్బులు కట్టడం కష్టం కదా మేడం, అదొకటి కష్టమవుతుంది. రెండోది, ఇప్పుడు ఖరీఫ్లో మీరు ఆదేశాలు ఇవ్వాలని పైనుండి తెప్పించుకోవాలని కోరిక. మరియు ఈ ఉన్నారు ఎక్కువ ఉన్న వాళ్ళు ప్యాడీ లిఫ్ట్ చేస్తే ప్యాడీ లిఫ్ట్ చేయించండి మేడం, దాదాపు అయిపోతుంది అన్నాం.
ఎక్స్టెన్షన్ మార్చి వరకు ఇవ్వండి.
ఎంతసేపు మేడం? అంత ఎవరు చెప్పినా ఎవరు చెప్పినా అదే విషయం madam.
Good evening madam. Three months నుంచి వట్టిగా maintenance, current bill, labour, operator month ఇవ్వలేదు. మరి ఇట్లనే ఇప్పుడు ఖరీఫ్ స్టేషన్ పాత ఇచ్చుకుంటూ పోతా అంటే మా పరిస్థితి ఏంది? అది.
అందరికీ నమస్కారం. మిల్లర్స్ అసోసియేషన్ తరఫు నుంచి వచ్చారు గారు. సో యాక్చువల్లీ ఈ నాకు కమిషనర్ గారు జస్ట్ ఒకసారి అడగ కూడా బెటర్ పొజిషన్లోనే ఉన్నాము అని. సో అంత ఫార్టీ టూ పర్సెంట్ అచీవ్మెంట్ చేసిన తర్వాత మళ్ళా మా మిల్లర్స్ దగ్గర ఎందుకు బ్యాలెన్స్ అయింది, ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉంటుంది, లాజికల్గానే కారణం ఉంటుంది ఉద్దేశంతో నేను జేసీ గారిని, డిఎం గారిని అడిగాను. సో ఈ సందర్భంలో ప్రత్యేకంగా నేనే మీతో మాట్లాడితే బాగుంటుంది అనేది, ఎందుకంటే ఒకవేళ మీరు ఏదైనా ప్రత్యేకంగా సమస్యలు చెప్తే మీతో పర్సనల్గా నేను మాట్లాడి ఉంటే అది నేను మళ్ళా పైకి నేనే మాట్లాడాను, నేను కన్విన్స్గా ఉన్నాను అని కమిషనర్ గారికి చెప్పుకోవడానికి సిద్ధంగా ఉంటాను.
Helpful. Yes,
కాబట్టి ఈరోజు నేనే ఒక గంట మీతో స్పెండ్ చేస్తే బాగుంటుంది ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
right.
దానికి కూడా మీరు షార్ట్ టైం షార్ట్ నోటీస్లో ఉన్నా కూడా అందరూ స్పందించి ఇక్కడికి రావడం చాలా సంతోషం, ధన్యవాదాలు. ముఖ్యంగా ఉంటుంది ప్యాడీ కాబట్టి దాంట్లో ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ అండ్ నైన్టీన్ నూట ఇరవై వరకు ఎటువంటి హిస్టరీ ఆఫ్ డిఫాల్ట్ లేదు. అది ఫిగర్స్ స్టాటిస్టిక్స్ చెప్తుంది, అది నేను దాంట్లో చెప్పేది ఏమీ లేదు.
Yes, yes.
సో నేను ఓన్లీ వాళ్ళకి స్టేట్ దీంట్లో చెప్పేది స్టాటిస్టిక్స్ మాత్రం చెప్పాను.
ప్రోగ్రెస్.
ఏ జిల్లాలో కూడా ఇలాంటి స్టాటిస్టిక్స్ లేదు, జీరో హిస్టరీ ఆఫ్ డిఫాల్ట్ది. అలా ఎవరికి కూడా చిన్న కారణాల వల్ల ఎక్స్టెన్షన్ రాకుండా డిఫాల్ట్ అయ్యే సందర్భం ఉంటే వాళ్ళు కూడా పెనాల్టీతో సహా పే చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఉన్న డిఫాల్ట్లో. సో ఇది మాత్రం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాను, ఎందుకంటే మనం ప్రతి జిల్లాకి కానీ ప్రతి మిల్లర్కి కూడా ఒక సమానంగా మనం చూడలేము. సో ఈ ఉద్దేశంతో నేను ఏమనుకున్నా, ఒకసారి ప్రత్యేకంగా మీ మీ వైపు నుంచి కూడా మీరు ఏం ఇబ్బంది పడుతున్నారు అనేది ఒకసారి తెలిస్తే మాకు అంటే ఒక రీజన్ వర్షన్ మనము పైన చెప్పగలుగుతాం అనేది ఉద్దేశంతో చెప్పాము. ఇది కాకుండా కూడా ఇది మీ నోటీస్లో ఉండకపోవచ్చు. గత వారం అంటే లాస్ట్ సండే మనకి పెద్దపల్లిలో మీటింగ్ జరిగింది. సో దీంట్లో కూడా మనకి గౌరవ మంత్రి వర్యులు కానీ కమిషనర్ గారు ఇద్దరు కూడా బాగా అప్రిషియేట్ చేశారు మీ మిల్లర్స్ అందరికీ. ఎందుకంటే మనము ఫాస్టెస్ట్ రేట్లో బీజీ అండర్టేకింగ్ ఇచ్చిన జిల్లా మనదే. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో సాచురేషన్ బేసిస్లో అందరూ మిల్లర్స్ అండర్టేకింగ్ ఇచ్చారు. ఒకటే మీటింగ్ నేను కండక్ట్ చేశాను, ఇరవై నిమిషాలు మీతో మాట్లాడిన తర్వాత మీరు మీది మోటివేట్ చేసి అండర్టేకింగ్ ఇచ్చినందుకు అంటే మా పరువు కూడా పైన కాపాడినట్టు అవుతుంది. అందుకే మినిస్టర్ గారు కానీ కమిషనర్ గారు కూడా మమ్మల్ని అందరినీ అభినందించారు. ఎందుకంటే ఉన్న నాలుగు జిల్లా రివ్యూలో మనది పర్ఫార్మెన్స్ నంబర్సే చెప్తుంది కాబట్టి ఇంకా ఎవరు చెప్పేది అవసరం లేదు. ఈ రెండు దృష్టిలో పెట్టి నేను ఏమనుకున్నా అంటే ఒక్కసారి మీ వైపు నుంచి కూడా ఏమేమి సమస్యలు మీరు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు మాకు తెలిస్తే మా వర్షన్ మేము పై పైన చెప్పుకోవడానికి వీలు పడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నాం. సో ఇది ఇది ఈరోజు వాళ్ళు చెప్పారు, కానీ నేను ముందు నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. ఆక్షన్ చేసిన ఆక్షన్లో పాల్గొన్న తర్వాత సెలెక్ట్ అయిన బిడర్స్కి ఎందుకు ఇంట్రెస్ట్ వస్తలేదు, ఆ మూవ్మెంట్ చాలా స్లోగా ఉంది. ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ ఉంది, కానీ last one one month one month నుంచి మేము రివ్యూ చేస్తున్నాం, అసలు మూవ్మెంట్ లేకుండా ఉండే అప్పుడు కూడా. సో అది నేనే ఆశ్చర్యపడి అడుగుతున్నాను, why are they not taking, అంటే ఎందుకు పార్టిసిపేట్ అయ్యారు ఒకవేళ ఒకవేళ they are not interested. So ఒకటి ఏంటంటే మరి ఇక్కడ చూస్తే ఫార్టీ టూ పర్సెంట్ మనకి ఉంది, కానీ ఈ జిల్లా యంత్రంగా చూస్తే ఈ నైంటీ సెవెన్ మిల్లర్స్లో సరే ఎయిట్ మిల్లర్స్ ఎట్లాగే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేశారు. ఇంకా ప్యాడీ కూడా అవైలబుల్ ఉంది డెబ్బై నాలుగు మిల్లర్స్ దగ్గర. సో ఈ నైంటీ సెవెన్ మిల్లర్స్లో కూడా చూస్తే కట్టిన వాళ్ళు చాలా చాలా వాటికి అరవై అరవై శాతం కన్నా ఎక్కువ కట్టేశారు. ఎవరైనా కట్టలేరు వాళ్ళ ఇరవై శాతం, ముప్పై శాతం, ఎనిమిది శాతం అట్లా ఉన్నారు. సో దానివల్ల ఈ యావరేజ్ కొంచెం ఫార్టీ టూ పర్సెంట్కి వచ్చింది. సరే ఎవరికి వాళ్ళ రీజన్స్ ఉంటుంది కాబట్టి దాన్ని నేను ప్రశ్నించలేదు. మెయిన్గా అంటే కట్టిన వాళ్ళు చాలా కట్టారు, కట్టలేని వాళ్ళు అసలు కట్టలేదు అనేది ఒకటి తెలుస్తుంది దీని నుంచి.